తెలంగాణ వైతాళికుడు, సంఘ సంస్కర్త, విద్యా ప్రదాత శ్రీ రాజ బౌద్ధుడు కొత్వాల్ వెంకటరెడ్డి ఓబీఏ గారి 155వ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో president Sadde Anil Reddy, general secretary Erlasani Sudarshan Reddy, vice president Anitha Reddy, Sudarshan Reddy, Neelakanti Rajireddy, cashier Uppalapu Sagar Reddy, joint secretary Balaji Ramreddy తదితరులు పాల్గొన్నారు.
జై రెడ్డి, రెడ్డిల ఐక్యత, రెడ్డిల ఐక్యత.
ఫోటోగ్రాఫర్ ఏ బాబు అటు దించు. ఫౌండేషన్ నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు సాయిరెడ్డి గారి సమక్షంలో ఈరోజు రాజా బహదూర్ కోత్వాల్ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి 155వ జయంతి ఘనంగా నిజామాబాద్ జిల్లా మొత్తానికి ఘనమైన ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఆయనను ఆదర్శంగా తీసుకొని సామాజిక సేవలో గాని అదేవిధంగా ఇంకా ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి ప్రతి ఒక్క రెడ్డి బిడ్డకు ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎదుగుదలకు ఏదైతే కట్ అయిపోయింది మళ్ళీ చెప్పాలా?
కోత్వాల్ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి 155వ జయంతి సందర్భంగా మా రెడ్డి అసోసియేషన్ వాళ్ళందరం కలిసి ఇక్కడ తన విగ్రహానికి పూలమాలను అర్పించడం జరిగింది. రెడ్డీస్ అందరం కూడా ఐక్యంగా ఉండాలి అని కోరుకుంటూ మనకందరికీ స్ఫూర్తి రాజా బహదూర్ వెంకటరామరెడ్డి. అతని స్ఫూర్తితో మన రెడ్డి అసోసియేషన్ని ముందుకు నడపాలని రెడ్డి సోదరి సోదరి మనులకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో
ఫౌండేషన్ నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు సాయిరెడ్డి గారి సమక్షంలో ఈరోజు రాజా బహదూర్ కోత్వాల్ రాజా బహదూర్ వెంకటరామరెడ్డి గారి 155వ జయంతి ఘనంగా నిజామాబాద్ జిల్లా మొత్తానికి ఘనమైన ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఆయనను ఆదర్శంగా తీసుకొని సామాజిక సేవలో గాని అదేవిధంగా ఇంకా ప్రజాసేవలో నిమగ్నమైనటువంటి ప్రతి ఒక్క రెడ్డి బిడ్డకు ఆయన ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కళ్ళు ఎదుగుదలకు ఏదైతే కట్ అయిపోయింది మళ్ళీ చెప్పాలా?
తరపున ఈనాడు మన ఈ కార్యక్రమం రావు బహదూర్ వెంకటరామరెడ్డి గారి కొత్వాల్ గారి జన్మదిన ఉత్సవం జరపడం ఎంతో సంతోషదాయకం. మనం మన రెడ్డిలంతా కూడా ఐక్యంగా ఉండి, మన రెడ్డిలలో కూడా ఒక 10 తెగలు ఉన్నాయి, వాళ్ళందరినీ ఒక దగ్గర తెచ్చి మన దగ్గర ఇక్కడ ఈ అసోసియేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల మనం ఎంతో ఐక్యతగా ఉండడానికి ఫ్యూచర్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. మన సాయిరెడ్డి అండ్ వీళ్ళ కమిటీ మెంబర్లు అందరూ కలిసి మేము దీనికి నా వంతు సాయం ఎప్పుడు అడిగినా చేయగలనని రెడ్డి అసోసియేషన్కు నేను ఎప్పుడైనా వాళ్ళు ఎంత ఉంటానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరి వెంకటరామరెడ్డి గారు మనకు ఎంతో ఆదర్శప్రాయులు. మనకు Reddy hostel, Reddy girls hostel, Reddy school హైదరాబాద్లో పెట్టి మనకు మాకంటే మొదటి తరం నుంచి కూడా అక్కడ హాస్టల్ ప్రొవైడ్ చేసి మన రెడ్డిలందరికీ మంచి చదువు కొరకు మరి హాస్టల్ ఉండడానికి ఏర్పాటు చేయడం వల్ల ఎంతో మంది ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంక్లూడింగ్ my son also అక్కడనే అన్ని కులాల వారికి కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడనే చదివిన అంట మా పిల్లలందరూ కూడా అక్కడ హాస్టల్లో ఉన్నారు. ఉండి ఒక 30-30 కిలోమీటర్లు బస్సులో పోతున్నారు. ఎందుకంటే హాస్టల్ అంత మంచిగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అక్కడ ఆ హాస్టల్లో చదివే పిల్లలందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ చాలా మంచి పొజిషన్లు ఉన్నారు. ఆ రావు బహదూర్ వెంకటరామారెడ్డి గారికి ఆయన చేసిన సేవలకు మేము ఎంతో కృతజ్ఞతగా ఉండి పూర్తి అందరూ కూడా మనం పూర్తిగా పనిచేయాలి.
జై రెడ్డి.
జై రెడ్డి.